మోరుపూడి గ్రామంలో మన గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ ద్వారా ఈరోజు దుర్గాప్రసాద్ గారికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తున్నారండి. ఈరోజు దుర్గా ప్రసాద్ పరిస్థితి చూస్తే, తన కుటుంబ పరిస్థితి చూస్తే చాలా దయనీయమైంది. ఎందుకంటే తను అంటే థియేటర్లో వర్క్ చేస్తూ జీవనం గడిపేవాడు. కానీ ఈరోజు వెళ్ళలేని పరిస్థితి. ఈరోజు మన గల్ఫ్ యువశక్తి ద్వారా ఈ 20,000 ఆర్థిక సహాయం చేయటం వల్ల తనకు వైద్య ఖర్చుల నిమిత్తం తనకి ఎంతో సహాయపడుతుంది. అలాగే ఈరోజు ఈ సంస్థని స్థాపించి ఎంతోమందికి, నిరుపేదలకి, అనాథలకి ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కుల మత భేదాలు ఏమీ లేకుండా వారందరికీ సహాయపడుతుందండి. ఈ సంస్థను ఏర్పాటు చేసిన వ్యవస్థాపకులు కట్టా భాస్కరరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. మీలాంటి మంచి వ్యక్తులు నిత్యం నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుని కోరి ప్రార్థిస్తున్నాను. Thank you.